కాకాని కేరళలో బాడీ మసాజ్ చేయించుకుంటూ దొరికిపోయాడట. గోవర్ధన్ రెడ్డి ప్రమేయం లేకుండానే అక్రమ మైనింగ్ జరిగిందని వైసీపీ నేతలు చెబుతారా? టీడీపీ నాయకులు, కార్యకర్తలు అమాయకులపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో వేయించాడు. జర్నలిస్టులు కూడా వదిలిపెట్టలేదు. ఐదేళ్లు లెక్కలకు మించి పాపాలు చేశాడు. ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాడు. పొదలకూరులో మీడియాతో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో పోలీసులకు చిక్కాడని ఈరోజు సాక్షి పత్రికలో చదివా. కేరళలో సేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారట. అక్కడ ఒక బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు యాభై ఐదు రోజులుగా అజ్ఞాతవాసం, ఈ రోజు నుంచి జైలు వాసం గడపబోతున్నాడు. గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు అక్రమ కేసు బనాయించారంటూ వైసీపీ నేతలు తెగ బాధపడిపోతున్నారు. కాకానికి సంబంధం లేకుండా వరదాపురం రుస్తు నుంచి అరవై వేల టన్నుల క్వార్ట్స్ తరలిపోయిందా? మొగల్లూరు డేగపూడిలో అక్రమ మైనింగ్, తోడేరులో డంపింగ్ గోవర్ధన్ రెడ్డికి తెలియకుండానే జరిగాయా? మంత్రిగా వ్యవహరించిన కాకాని ప్రమేయం లేకుండా ఆయన సొంత మండలం పొదలకూరులో ఇల్లీగల్ మైనింగ్, డంపింగ్ జరిగాయా? జీపీఎస్ లొకేషన్ ఆధారంగా పక్కా ఆధారాలతో అక్రమ మైనింగ్ గుట్టురట్టు చేశాం. భారీ యంత్రాలు, పేలుడు పదార్థాలు, డంపర్లను మీడియాకు చూపించాం. కలెక్టర్, ఎస్పీ నుంచి సీఎస్, డీజీపీ వరకు, చివరకు ప్రధానమంత్రికి కూడా ఆధారాలతో సహా ఫిర్యాదులు పంపాం. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి స్పందన తర్వాతనే వరదాపురంలో మైనింగ్ ఆగింది. ఇవన్నీ అబద్ధమని వైసీపీ నాయకులు చెప్తారా? ప్రత్యక్ష సాక్షులు పక్కా ఆధారాలతో నమోదు చేసిన కేసులో ఈరోజు కాకాని ముద్దాయిగా ఉన్నాడు.
నియోజకవర్గం ఐదు వందల ఎనభై మూడు మంది మహిళలకి ట్రైనింగ్ ఇస్తున్నాము. వాళ్ళకి కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తున్నాము. జిల్లాలో ఐదు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందికి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇచ్చేసి ఆల్మోస్ట్ నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే ఐదు వేల మంది మహిళలకి ఇస్తున్నాము. ట్రైనింగ్ సెంటర్ ప్రారంభించాం పొదలకూరులో. సో ఈరోజు పత్రికల్లో, టీవీల్లో చూసాం, వెనక మాట్లాడో పత్రికల్లో, సాక్షి పత్రికలో కూడా చూసా, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో దొరికాడు అని సాక్షి పత్రికలో. కేరళలో ఆ కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎక్కడో మసాజ్ సెంటర్లో ఉన్నాడని చెప్పి సమాచారం. సోషల్ మీడియా అంతా ఆ బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని. ఇంచుమించు ఈ యాభై ఐదు రోజులు ఆయన అజ్ఞాతవాసం, ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం, జైలు జైలు వాసం. నేనేమంటానంటే, నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని చెప్పి, నేను ఒకటే ఒక అడుగుతున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేకుండా అరవై వేల చిల్లర టన్నులు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అక్రమంగా తవ్విన క్వార్ట్జ్ వరదాపురం రుస్తుం మైన్లో, మొగళ్ళూరులో, నీ తోడేరు స్టాక్, ఇవన్నీ డేగపూడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రికి సంబంధం లేకుండా పొదలకూరు మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా? Number one. Number two, మేము జీపీఎస్ లొకేషన్ మ్యాప్స్ పెట్టి నేను పట్టించా. ఎన్ని డంపర్లు, ఎన్ని హిటాచీలు, ఎన్ని బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు, ఇవన్నీ తప్ప అబద్ధమా? ఇంత డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ దాకా సమాచారం ఇచ్చా. కిందుండే ఎస్పీ, కలెక్టర్లు, chief secretary, D G P, director mines and geology అందరికి ఇచ్చా. ఆఖరాన ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన దాకా ఆగలే. ఇవన్నీ అబద్ధమా? ఒక ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడిన కేసు ఇది. ఆయన అరాచకాలకి ఇది ఒక ముక్క. ఎన్ని నువ్వు ఐదేళ్లలో ఎన్ని చేసావు? అంతకుముందు ఏం చేసావు? పద్నాలుగులో ఏం చేసావు? పాపాలు అనుభవించక తప్పదు, చేసిన పాపాలు. మా వాళ్ళని ఎంతమందిని జైలుకి పంపించావు? వాళ్ళకి భార్య బిడ్డలు, నీకు భార్య బిడ్డలు. తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు, తప్పుడు కేసులు పెట్టి. బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలుకి పంపించడం అన్యాయం అంటే ఎట్లా? ఇప్పుడు ఇక్కడున్న అయ్యగారిపాలెం ప్రసాద్ అరవై అరవై నాలుగు రోజులు ఉన్నాయంట జైల్లో. ఆయనకి భార్య బిడ్డలు లేరా? ఏం తప్పు చేశాడు? ఒక జర్నలిస్టు నీ మీద ఏదైనా ఒక ఐటెం రాస్తే జైల్లో పెడతావా? ఒక పెంచిన స్వామి తమ్ముడు ప్రసాద్ జైల్లో పెడతావా? ఒక నేదురుపల్లిలో గిరిజనం జైల్లో పెడతావా? ఆయనకి సపోర్ట్ అని గ్రామ నాయకుడిని జైల్లో పెడతావా? మస్తాన్ బాబుని వేధిస్తావా? మండల పార్టీ అధ్యక్షుడిని నా మీద పద్దెనిమిది కేసులు పెడతావా? అక్కడ నల్లపాలెంలో పదహారు ఎకరాలు సంపంగి తోటకి పైప్ లైన్ కట్ చేయించేసి బీడు పెట్టిస్తావా? అక్కడ కోడూరు చనపల్లిపాలెంలో పదహారు ఎకరాలు రొయ్యలు ఒకటిన్నర కోటి రొయ్యలు సముద్రంలోకి వదిలిపెట్టి చేస్తావా ఫారెస్ట్ అని చెప్పి? ఎంతమందిని ఎంతమందిని జైలుకి పంపించావు సర్వేపల్లిలో? ఎంతమంది కేసులు పెట్టించావు? ఎంతమంది ఊళ్ళు వదిలిపెట్టిపోయినారు? ఎన్ని ఎకరాలు బీడు పెట్టించావు? ఎన్ని ఎకరాలు ల్యాండ్ రికార్డ్స్ మార్పించావు? ఎంతమంది నీ వల్ల రెవెన్యూ ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు, ముగ్గురు తహసీల్దార్. ఎక్కడైనా మీ గవర్నమెంట్లో లోకాయుక్త కేసు సస్పెండ్ చేయించావు. దాదాపు పదిహేను ఇరవై మంది రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ అయినారు, కొంతమంది జైలుకి పోయారు. ఇటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఇటువంటి పరిస్థితి ఇంకే నియోజకవర్గంలో అయినా ఇంత ఘోరాలు జరిగినాయా nellore జిల్లాలో? సో ఈరోజు తప్పదు, అనుభవించక తప్పదు. నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పుడే చూసా, ఆ పాతి కాకాని మాట్లాడింది. ఎంత పొగురు. నేను మత్తు పదార్థాలు వాడతానంట, మందు తాగుతానంట, క్లబ్బుల్లో పోయి కూర్చుంటానంట. అసలు అది అదొకటి. ఆ ముందు వెనక నన్ను నన్ను సంబోధించటం ఏంటి? ఏందా కొవ్వేంది? ఎట్టున్నావు? ఎట్టు కనిపిస్తున్నావు నీకు? కూలోడు ఒప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాటలు? నన్ను మాట్లాడిన మాటలు కూలోడు ఒప్పుకుంటాడా? దోనబోయేవాడు ఒప్పుకుంటాడా? కొవ్వు, అది కొవ్వు, ఫ్యాట్. రెండు సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నావు, రెండు సార్లు బేరియాటిక్ అయినా తగ్గలేదు. ఏం చేస్తాం ఇప్పుడు? ఆ కేరళలో కావాలి తగ్గించుకోవాలని పోయినాడు, ఇప్పుడు దొరికాడు. సో నేనేమంటానంటే ఈ కోర్టులో ఉన్నాయి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినావు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయస్థానాలు ముందున్నాయి. నేనేం మాట్లాడినా నీ మనిషి, నీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి. జరి నువ్వు చేసిన పాపాలు చిట్టాలు ఉన్నాయి. ఇంకా భగవంతుడే నిర్ణయిస్తాడు, న్యాయస్థానాలే నిర్ణయిస్తాడు. పొదలకూరులో ఆరు వయసులు వ్యాపారం షాప్స్ ఉన్నాయి, పదహారు మందిని. పొదలకూరులో వయసులు ఉన్నారు, వాళ్ళు వ్యాపారస్తులు. వాళ్ళు పదహారు మందిని వాళ్ళు ఏందో ఆ కొట్టు అంటే ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేసారంట, షట్టర్స్ వేసారంట. దానికి పద్నాలుగు రోజులు జైల్లో పెట్టాడు. పదహారు మంది శెట్టిగాళ్ళని, వైశ్యుల్ని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టాడు. నీ